ఈ సలా కప్ నమ్దే ఈ మాట చెప్తూ చెప్తూ RCB fans పాపం పద్దెనిమిది సంవత్సరాలుగా పడని అవమానాలు అంటూ లేదు. కానీ ఈ ఒక్క మూమెంట్ నిన్న జరిగిన మ్యాచ్ అయితే ఫైనల్లో కప్పు గెలుచుకున్నాక ప్రతి ఒక్క RCB ఫ్యాన్ కాలర్ ఎగరేసుకునే మూమెంట్ అయితే జరిగింది. పద్దెనిమిది ఏళ్ళుగా Virat Kohli కి లేని రికార్డ్ అంటూ లేదు. కానీ ఒక్క లోటు IPL లో ట్రోఫీ అందుకోలేదే, నా ఫ్యాన్స్కి నేను IPL లో ట్రోఫీ అందించగలగలేదే అని చాలా బాధతో ఉన్నాడు. యాక్చువల్గా మనం చూసుకుంటే నిన్న మ్యాచ్ తర్వాత కూడా ఇంకొక పది రన్లు కొట్టాల్సి ఉంది. అప్పటికే అయితే మ్యాచ్ డిసైడ్ అయిపోయింది, RCB వైపు వెళ్ళిపోయిందని. ఆ మూమెంట్లో అప్పటి నుండినే Virat Kohli అయితే ఏడ్చడం అయితే స్టార్ట్ చేసేసాడు. అది ఆనంద బాష్పాలు అనుకోవాలి. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాలు ఆయనకు లేని రికార్డ్ అంటూ లేదు. ఆ టీంలో ఆడని ప్లేయర్ అంటూ, స్టార్ ప్లేయర్స్ అంటూ ఎవరు లేరు. ఏబి డివిలియర్స్ కానీ, క్రిస్ గేల్ కానీ, ఇంకా చాలామంది దిగ్గజ ఆటగాళ్ళు అయితే ఆడారు. లేని రికార్డ్ అంటూ లేదు. RCB కి లేని రికార్డ్ అంటూ లేదు. అయితే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మ్యాచ్ గెలిచి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క RCB ఫ్యాన్ కాలర్ ఎగరేసుకోలేలాగా చేశారు. అయితే match twenty twenty five I P L స్టార్టింగ్లో చూసుకుంటే ఫస్ట్ మ్యాచ్లోనే ఓటమి పాలయ్యింది RCB. టూ ఎయిటీ సిక్స్ కొట్టి ఎస్ఆర్హెచ్ RCB ని అయితే చాలా గ్యాప్తో ఓడించింది. ఆ తర్వాత కొన్ని మ్యాచ్లు గెలిచారు. ఆ తర్వాత చూసుకుంటే పాయింట్ల పట్టికలో ఆఖరి స్థానానికి వచ్చేశారు. ఒకానొక టైంలో ఏంటి వీరు ఇంత వెనక్కి వెళ్ళిపోతున్నారే అనేలా భయమేసేలాగా వెళ్ళిపోయింది. తర్వాత కంబ్యాక్ ఇచ్చారు. ఒక్కొక్క మ్యాచ్ ఒక్కొక్క మ్యాచ్ గెలుచుకుంటూ వాళ్ళైతే ఫస్ట్ ప్లేస్కి అయితే చేరుకున్నారు. ఈ సమయంలోనే వాళ్ళ ప్లేయర్స్ ఒక్కొక్కరుగా గాయాల పాలయ్యి టీం అయితే చాలా వీక్ అయిపోయిందేమో అనిపించేలా తయారైంది. వీళ్ళకు ఇక్కడే అదృష్టం కూడా వరించింది. అదే ఇండియా పాక్ ఇష్యూతో. ఇండియా పాక్ పహల్గామ్ అటాక్ తర్వాత ఆపరేషన్ సింధూర్ మన ఇండియా అయితే స్టార్ట్ చేసింది. ఈ సందర్భంగా స్టేడియంలో జనం ఎక్కువగా వస్తూ ఉంటే ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని IPL అయితే రద్దు చేశారు. ఈ IPL రద్దు చేసిన తర్వాత వేరే మ్యాచ్లు, వేరే క్రికెటర్స్, అదర్ కంట్రీ నుంచి వచ్చిన ప్లేయర్స్ అయితే వాళ్ళు ఇంకా వాళ్ళ మ్యాచ్లు ఆడాలి కాబట్టి అక్కడికైతే వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ RCB మ్యాచ్లలో ఆడాల్సిన ప్లేయర్స్ అయితే ఒక్కొక్కరు గాయాలతో ఉన్న వాళ్ళు ఇది ఒక మంచి అవకాశంగా కంబ్యాక్ అయ్యారు, రికవరీ అయ్యారు. రికవరీ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ పటిష్టంగా ఆడి క్వాలిఫైయర్ వన్లో పంజాబ్ను అయితే చిత్తుగా ఓడించి డైరెక్ట్గా క్వాలిఫై అయితే అయిపోయారు. ఆ తర్వాత పంజాబ్ ముంబైతో ఆడిన మ్యాచ్లో రెండు వందల నాలుగు పరుగులను సునాయాసంగా ఓడించి క్వాలిఫైయర్ టూకి అయితే వచ్చి ఫైనల్లో అయితే పోటీ పడడం జరిగింది. మొదట చూసుకుంటే ఈ పిచ్ మీద రెండు వందల పరుగులు కొట్టినా సరే సునాయాసంగా గెలిచేయగలరు పంజాబ్. అంటే మొదటగా బ్యాటింగ్ అయితే RCB తీసుకున్న తర్వాత వీళ్ళు చాలా స్లోగా అయితే స్టార్ట్ చేశారు. Virat Kohli తక్కువ పరుగులకి అవుట్ అయిపోవడం, ఆ తర్వాత సాల్ట్ అవుట్ అయిపోవడం, ఇదన్నీ చూసుకుంటే కొంచెం భయమేసింది. కానీ మిడిల్ ఆర్డర్ బ్యాట్మెన్స్ అయితే కొంచెం ఫామ్లోకి వచ్చి మంచిగా స్కోర్ అయితే చేశారు. నూట తొంభై కొట్టి ఆ తర్వాత అయితే పంజాబ్ స్టార్ట్ చేసింది. పంజాబ్ స్టార్ట్ చేసిన తర్వాత హేజల్వుడ్ కానీ, భువనేశ్వర్ కానీ, యశ్ దయాల్ కానీ, సుయాష్ శర్మ, కృణాల్ పాండ్యా వీళ్ళందరూ కూడా చాలా మంచిగా బౌలింగ్ చేస్తూ డాట్ బాల్స్ వేస్తూ బ్యాట్స్మెన్లను అయితే ఇబ్బందికి గురి చేశారు. ఇలా ఒకానొక టైంలో మ్యాచ్ పూర్తిగా టర్న్ అయిపోయే టైంలో పంజాబ్ అయితే కొంచెం పుంజుకుంది, స్కోర్ అయితే వేగం పెంచింది. ఈ టైంలోనే ఒక్కొక్క వికెట్, టూ వికెట్స్ పంజాబ్ని భువనేష్ కుమార్ అయితే టూ వికెట్స్ తీయడంతో మ్యాచ్ ఒక్కసారిగా పంజాబ్ వైపు, ఇది పంజాబ్ నుంచి RCB వైపు టర్న్ అయిపోయింది. ఇలా టర్న్ అయిపోగానే లాస్ట్లో ఆఖరిగా శశాంక్ అయితే చాలా గొప్ప పోరాటం చేశాడు, కానీ అది ఫలితం ఇవ్వలేదు. అయితే ఎట్టకేలకు RCB ప్రతి ఒక్క ఫ్యాన్కి కాలర్ ఎగరేసుకునేలా ఒక మూమెంట్ అయితే ఇచ్చింది. పద్దెనిమిది ఏళ్ళు యాక్చువల్గా చూసుకుంటే జెర్సీ నెంబర్ ఎయిటీన్, ఆ తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు, ఇక చూసుకుంటే zero three zero six twenty twenty five, ఇది మొత్తం క్యాల్కులేట్ చేసిన పద్దెనిమిది. ఇట్లా చూసుకున్నా కానీ ఖచ్చితంగా టీమ్ ఎఫెక్ట్తో పాటు అదృష్టం కూడా RCB వైపు ఉంది కాబట్టే ఖచ్చితంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఛాంపియన్స్గా RCB గెలిచారు.